అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ తెనాలి రామకృష్ణలో ఒక చిన్న సంఘటన. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో కృష్ణా తీరం తెనాలి అగ్రహారంలో నియోగి బ్రాహ్మణుడు, కౌండిన్య గోత్రకుడు, ఆపస్తంభ సూత్రుడు అయిన గార్లపాటి రామన్న, ఆయన ధర్మపత్ని లక్ష్మా లక్ష్మాంబ దంపతులకి లేక లేక ఒక మగపిల్లవాడు కలిగాడు. పండితుల్లో ఒకరు ఆ పిల్లవాడి జననకాల లగ్నాన్ని పరీక్షించి, ఆహా, వీడు మహర్జాతకుడు, కాలాన్ని తన ప్రతిభతో కట్టిపడేయగల సమర్థుడు, రాముడిలాగా మాట తప్పనివాడు, కృష్ణుడిలాగా మనసెరిగినవాడు అవుతాడు అన్నాడు. అయితే ఇంకేం, రామకృష్ణ అని పేరు పెట్టండి అన్నారెవరు. రామన్న గారి తల పరిశీలించి, మా ముత్తాత గారి పేరు అదే అన్నాడు. కొడుక్కి ఆ పేరు పెట్టడానికి మానసికంగా సంసిద్ధుడవుతూ అంతలో బంధువుల్లో ఎవరో కల్పించుకుని, మన గణపతి శాస్త్రుల వారు ఏదో సంకోచిస్తున్నట్టున్నారు అన్నాడు. ఇందులో సందేహించడానికి ఏముంది నా బొంద, ఈ జాతకుడు మహర్జాతకుడే కానీ రాముడిలా మాటిస్తూనే దాన్ని ఎలా తప్పించుకుందామా అని ఆలోచించే రకం. కృష్ణుడిలాగా అందరి మనల్ని పొందుతూనే గండాల పాలవుతూ ఉంటాడు. తానెంత సంపాదించినా తన కోసమేమీ దాచుకొని బోళాశంకరుడు, ఘనుడు, ఘటికుడు. కానీ లింగడు దోసుడి నీళ్లు చిటికెడు భస్మంతో సంతృప్తి చెందితే రామలింగడు అన్నాడు. గణపతి శాస్త్రుల వారు వింటే ఇంకో బంధువు కల్పించుకుని ఇకనే రామలింగడు అని పేరు పెట్టండి అనేశాడు. రామన్నగారు అర్ధాంగి బాలుడి తల్లి బాలింతరాలైన లక్ష్మాంబ ముసిముసిగా నవ్వుకుని, మా ముత్తాత గారి పేరు రామలింగడు అంది. వెంటనే, అయ్యా రామన్నగారు, సుముహూర్తం దాటిపోతుంది, పిల్లవాడి పేరేమిటో నిర్ణయించండి, మరి రామకృష్ణుడా రామలింగడా అని అడిగాడు బారసాల కార్యక్రమం జరిపిస్తున్న పురోహితుడు. ఇందాక మా అన్నయ్య చెప్పారు కదా రామకృష్ణుడు అని, ఏమన్నయ్యా అని రామన్న గారి చెల్లెలు ఇంటి ఆడబడుసు, అదెట్లా వీలవుతుంది, ఏం బావా, మా చెల్లెలు కాపురానికి వచ్చిన ఎన్నాళ్ళకి ఒకే ఒక కోరిక కోరింది, ఇది తీర్చలేవా? రామలింగడు పేరు పెట్టాల్సిందే అన్నాడు పిల్లవాడి మేనమామ. లక్ష్మాంబ అన్న ఖరాఖండిగా, త్వరగా చెప్పండి, రామకృష్ణుడా రామలింగడా? తొందర చేసి పురోహితుడు గార్లపాటి రామన్న గారికి చిరాకొస్తే ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు పేరుతో వాళ్ళని పిలుచుకోండి, ఈ తిక్క వెధవకి నేను పేరు పెట్టేంతటి వాణ్ణా అని అరుస్తూ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన పేరు రామకృష్ణుడా రామలింగడా అన్న సందిగ్ధాన్ని బారసాలనాడే రేకెత్తించిన ఆ పసివాడు లోకవ్యాప్తంగా ప్రసిద్ధుడైన వికటకవిగా తెనాలి రామకృష్ణ బారసాల నాడే తల్లికి తండ్రికి మధ్య తగువు కల్పించుకుని అతడి జీవితం అంతా వినోదాత్మకంగా, విజ్ఞానాత్మకంగా, వివాదాత్మకంగా అయిన ప్రతి విషయము సుఖాంతం సుఖాంతం. అయితే Tenali Ramakrishna kathalu లోకప్రసిద్ధమయ్యాయి. తన జీవితంలో సంఘటనలే దేశ ప్రయోజనాలుగా మార్చుకున్న వికటకవి కాళికాదేవి ముద్దుబిడ్డడు. Tenali Ramakrishna kathalu ఎంతో బాగుంటాయి, విజ్ఞానాన్ని వినోదాన్ని కూడా చూపిస్తాయన్నమాట. మరి లింగడి తీర్థం ఆ కాలంలో తెనాలి ప్రసిద్ధి చెందిన రామలింగేశ్వర ఆలయంలో కొలువు తీరిన రామలింగేశ్వర స్వామి వారిని ఆ ఊరు వాళ్లే కాకుండా చుట్టుపక్కల గ్రామాలలో పాటు ఎక్కడి నుంచో ప్రాంతాల నుంచి వచ్చి ఎందరో వచ్చి స్వామివారికి అభిషేకాలు జరిపించి తమ మొక్కుబడులను తీర్చుకునేవారు. ఆలయ పూజారి శంకరశాస్త్రి గుడిని లింగాన్ని మిగి మింగేసే రకం. ఆలయ గర్భగుడిలో శివలింగము సన్నిధిలో మాత్రం దీపం ప్రమిద ఉంచి ఆలయం అంతా చీకటిగా ఉంచేవాడు. భక్తులు అభిషేక నిమిత్తం తెచ్చిన పాలని ఆ చీకట్లో ఉంచిన గంగాళంలో పోయించి తర్వాత రహస్యంగా పాలు అమ్ముకునేవాడు. కొబ్బరికాయలు కొట్టకుండానే కొట్టినట్టు చప్పుళ్ళు చేసి ఆ కాయని ఇద్దరికీ పంచి మరో కాయని తర్వాత అమ్ముకునేవాడు. అభిషేక ద్రవ్యాలు తేనె, ఫలరసాలు, పెరుగు, పన్నీరు అన్నీ స్వాహా చేసేవాడు. ఆలయం అంతా చీకటిమయం చేసి ఆ చీకటి మాటున తన అవినీతిని కొనసాగిస్తూ ఉండేవాడు. ఆలయంలో దీపాలు ఎందుకు పెట్టలేదని ఎవరైనా అడిగితే, లింగడు తేజోమయుడు, చీకట్లో ఆ తేజస్సుని దర్శిస్తే పుణ్యం, స్వామివారికి సన్నిధిలో ఒక్క దీపం ఉంచడం వల్లనే కదా ఆ లింగడి మీద భక్తులు చిత్తం నిలిపోస్తుంది అంటూ బకాయించి అడిగిన వాళ్ళ నోరు మూయించేసేవాడు. పుట్టిన శిశువుకి నెల తిరిగే లోపల దైవదర్శనం చేయించాలి అన్న ఆచారాన్ని పాటిస్తూ రామన్న గారు ఆయన అర్ధాంగి తన కొడుకును శివాలయంలోకి తీసుకొచ్చారు. రామన్న గారే ఆ ఆలయానికి వంశపారంపర్యంగా ధర్మకర్త. పూజారి పెద్ద పెట్టున నమకం చమకం చదువుతూ అభిషేకం చేశాడు. అంతలో రామన్నగారి బావమర్ది, అయ్యో శాస్త్రి గారు, లింగడి తీర్థాన్నిస్తారా అడిగాడు. ఇదిగో వచ్చే వచ్చే అంటూ శంకరశాస్త్రి అభిషేక తీర్థాన్ని పాత్రలో హడావుడిగా వచ్చి అలవాటు ప్రకారము అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ రామలింగేశ్వర స్వామి పాదతీర్థం పావనం శుభం అని మంత్రాల్ని గట్టిగా చదువుతూ పాత్రలో ఉద్ధరణి కోసం వెతుక్కున్నాడు. మూడుసార్లు యథాలాపంగా మంత్రాన్ని పూర్తయింది. తీర్థం స్వీకరించిన బావమర్ది గారు తన్మయత్వం చెందుతూ, పూజారి గారు, తీర్థం ఎప్పుడూ లేనంత దివ్యంగా ఉంది అన్నాడు. తీర్థమా? నేను ఇంకా పోయలేదే, ఉద్ధరిని కనబడక చస్తున్నాను అన్నాడు పూజారి. అయితే నా చేతిలో తీర్థం పోసిందెవరు అని బావమర్ది గారు అటుంటే పూజారి గబాలన గర్భగుడిలోకి వెళ్ళి లింగడి ముందు దీపమొత్తిని పెద్ద చేసి దీపాన్ని వాళ్ళపై తిప్పుతూ, ఇదిగో ఉద్ధరిణి ఇక్కడే ఉంది అన్నాడు. ఆ దీపకాంతిలో అప్పుడే బావమర్ది గారి నెత్తిన రెయ్యమని అభిషేకం జలం పడింది. ఆయన చప్పున అటు తల తిప్పి చూసి, హార్నీ రామలింగా, ఈ తీర్థం నీదా అంటూ విస్తుపోయాడు. తల్లి పొత్తిళ్ళలో ఉన్న నెలబిడ్డ రామలింగడు బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ మళ్ళీ రెయ్ రెయ్యమంటూ మూత్రం విసర్జించాడు. సరిగ్గా అప్పుడే రామన్నగారి దృష్టి గర్భాలయంలో ఉన్న పాత్రలో అభిషేక ద్రవ్యాల మీద పడింది. ఆయన జరుగుతున్న మోసాన్ని గ్రహించి పూజారి వైపు ఆగ్రహంగా చూస్తూ, ఇదా నీ నిర్వాకం అన్నారు. పూజారి గడగడా వణికిపోతూ ఆయన కాళ్ల మీద పడి తప్పుకాయమన్నాడు. రామన్న గారి బావమర్ది పకపకా నవ్వి మేనల్లుణ్ణి ప్రశంసిస్తూ, బావా, మన లింగడు తీర్థం పోస్తే పోశాడు కానీ రామలింగడికి జరుగుతున్న ద్రోహము బట్టబయలు చేశాడు కదా అన్నాడు. లింగడా మజాకానా అన్నారెవరు. అంతా అంతే, ఉన్నవాళ్ళు నెత్తిన అభిషేకం వర్షించాడు రింగలు. అందరూ పక్కపక్కమంటూ నవ్వేశారు. ఒక చిన్న కథ, విధవ వెధవ. రామకృష్ణుడు ఐదో ఏడు రాగానే ఆనాట ఆచారం ప్రకారము ఉపనయం చేసి విద్యాభ్యాసానికి పంపించారు. ఆ వీధి బడిలో తనతో పాటు చదువుకునే పిల్లలందరూ మీ చదువు మీద శ్రద్ధ పడితే అతడు మాత్రము లోక వ్యవహారాల మీద దృష్టి పెడుతూ ఉండేవాడు. అయినా వేదాభ్యాసం, సంస్కృతం, తెలుగు భాషల్లో ఏకసంద్రాగ్రాహి. గురువుగారు ఒక్కసారి చెప్తే చాలు మరు నిమిషంలోనే తూచా తప్పకుండా అప్పగించేవాడు. అందుచేత రామకృష్ణుడు ఎన్ని కొంటి కోనంగలు పని చేసినా గురువుగారు పెద్దగా మందలించేవారు కాదు. ఆ గురువుగారికి భార్య పోయి చాలా కాలమైంది. ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుందామనుకున్నా ఆయనది చాలా భారీ శరీరం, వికార రూపం, బోడిగుండు చూసి ఆడపిల్లల తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లల్ని ఇవ్వడానికి ముందుకు రాలేదు. అందుచేత ఆయన తన ఇంటి వీధి అరుగు మీద పిల్లలకే పాఠాలు చెబుతూ మధ్య మధ్యలో ఇంట్లోకి వెళ్ళి వంట పని చేసుకుంటూ ఉండేవాడు. ఒకసారి పిల్లలందరూ వేదపాఠాన్ని వల్లివేయమని పురమాయించి గురువుగారు వంట పని కోసం లోపలికి వెళ్ళారు. ఆ సమయంలో ఒక విధవరాలు అటుగా వెళ్తోంది. పూర్వం భర్తను కోల్పోయి స్త్రీకి శిరోమండనం అంటే గుండు సాంప్రదాయం ఉండేది. ఆ విధవరాలను చూస్తూ పిల్లలు బాలచాపల్యంతో బోడిముండోయ్ బోడిముండ అంటూ అరుస్తూ గిల్ గట్టిగా అరిచేశారు. ఇంట్లో వంట పనిలో ఉన్న గురువుగారు ఆమెని గమనించి గబుక్కుమన పిల్లలకి ఎదురు మందలిస్తూ, తప్పు, బోడిగుండు బోడిగుండు అనకూడదు, ఆవిడ భర్త పోయారు, భర్త పోయిన ఆడవాళ్ళని విధవ అని అనాలి అని బోధించారు. ఓహో, భర్త పోయిన ఆడవాళ్ళని విధవ అనాలా అంటూ ఒక విద్యార్థి ఆశ్చర్యంగా చూస్తూ, అయితే గురువుగారు, భర్త పోయిన ఆడది విధవైతే మరి భార్య పోయినా బోడిగుండుని ఏమనాలి అని అడిగాడు. వెధవ చప్పున చెప్పాడు రామకృష్ణ. పైగా తోటి పిల్లలకు దాన్ని వివరిస్తూ, విధవ స్త్రీలింగము అయితే వెధవ పుల్లింగం. వెధవకి ఉదాహరణ మన గురువుగారే. పాపం భార్యను కోల్పోయి గుండు కొట్టించుకుని వెధవయ్యారు కదా అనేశాడు. పిల్లలందరూ గొల్లు నవ్వారు. ఒరే లింగా, నీ ఉపమానంతో గురువుగారు గుండు కొట్టించావు కదరా అని వాపోయాడు గురువుగారు. TELUGU VAARI DEEPAKANTHI.